తెలివైన నందు, Wise Nandu. చిన్న కుందేలు నందు తన అమ్మమ్మ మాట వినలేదు. కంచె దగ్గర ఆడకు అని అమ్మమ్మ చెప్పింది. కాని నందు వినకుండా ఆడుతూ ఆడుతూ కందకంలో పడిపోయాడు. ఒక పెద్ద జింక నందుతో పచ్చి పండ్లు తినకు అని చెప్పింది. నందు మళ్లీ వినలేదు. ఆత్రంగా పచ్చి పండ్లను తినేశాడు. వెంటనే కడుపు నొప్పి వచ్చింది. తెలివైన గుడ్లగూబ గౌతమి ఎండలో విశ్రాంతి తీసుకో అని సలహా ఇచ్చింది. నందు వినకుండా ఆడుతూనే ఉన్నాడు. చివరికి ఎండ వేడికి సొమ్మసిల్లి పడిపోయాడు. నందు కళ్ళు తెరిచి ఆలోచించాడు. పెద్దలు ఎప్పుడూ అనుభవం నుండే మాట్లాడతారు అని అర్థం చేసుకున్నాడు. నందు తన తప్పు తెలుసుకుని పెద్దలందరికీ క్షమాపణ చెప్పాడు. వారి మాటలు వినడం మొదలుపెట్టాడు. అప్పటి నుండి నందు సంతోషంగా, తెలివిగా మారాడు. పెద్దలను గౌరవించని వాడికి జ్ఞానం రాదు. Respect elders to gain. తెలివైన నందు. వై.